నేను ప్రత్యేకంగా మంత్రి గారిని కోరేది ఏంటంటే, ఈ యొక్క హనుమకొండ సెంటర్ను telangana కు ఒక sports హబ్గా దీన్ని డెవలప్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. హైదరాబాద్తో సమానంగా వరంగల్ పట్టణంలో హనుమకొండలో ఉన్న ఈ స్టేడియం కావచ్చు, ఇంకా ఇతరత్ర రాబోయే స్టేడియంస్ కావచ్చు, ఇవన్నింటినీ కలుపుకొని ఇక్కడ ఒక వరంగల్ జిల్లాను ఒక హబ్గా, sports హబ్గా డెవలప్ చేయడానికి ఒక ప్రణాళిక రూపొందించవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇక్కడ క్రీడాకారులకు కొదవ లేదు, ప్రోత్సాహం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము వరంగల్ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులందరం గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వారికి నివేదించిన వెంటనే వారు వరంగల్ జిల్లాకు ప్రత్యేకించి ఒక క్రికెట్ స్టేడియం, ఒక sports స్కూల్ కూడా మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేస్తూ వెంటనే ఉత్తర్వులు ఇవ్వమని చెప్పి మా ముందటనే ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ రంజన్ గారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. నేను మా మంత్రి గారిని ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఇవాళ తాత్కాలికంగా ఇక్కడ మనము sports స్కూల్ ప్రారంభించుకున్నాం. ఈ sports స్కూల్ కూడా ఇతర sports స్కూల్స్ వల్లే కాకుండా ఇక్కడ అకాడమిక్స్ కూడా ఉండాలి. అంటే sports స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లెక్క దీన్ని తయారు చేయాలి. జనరల్ sports స్కూల్ కాకుండా నేను చైర్మన్ గారికి, మంత్రి గారిని కూడా కోరేది ఏంటంటే, జనరల్ sports స్కూల్స్లో వలె కాకుండా దీన్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా దీన్ని మనం తీర్చిదిద్దితే ఇక్కడ ట్రైన్ అయిన ఫ్యాకల్టీ కూడా ఇతర sports స్కూల్స్కు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందుబాటులో ఉంది కాబట్టి దీన్ని Telangana sports స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్గా దీన్ని రీ నామన్క్లేచర్ను చేంజ్ చేసి, రీ డిజైన్ చేసి ఇక్కడ దీన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని చెప్పి కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.